అక్రమార్కులతో చేతులు కలిపిన రెవెన్యూ అధికారులు ఆధారాలున్న చర్యలు మాత్రం లేవు మేడిపల్లి మండలం ఫిర్యాదుగూడ నగరపాలక పరిధిలోని పర్వతాపూర్ సాలాజింగ్ కంచ్ సర్వే నెంబర్ ఒకటిలో గల సీలింగ్ భూమిలో గల ఆరు ఎకరాల పదమూడు గుంటల భూమి అక్రమంగా అక్రమార్కుల భవనాలు నిర్మిస్తున్నారు ఈ విషయమై స్థానిక నాయకులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన మండల రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదు అని మేడ్చల్ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ దుర్గా యాదగిరి రెడ్డి ఆరోపించారు పర్వతాపూర్ గ్రామంలో సర్వే నెంబరు ఒకటి పది పదకొండులో దాదాపు ముప్పై ఎకరాల సీలింగ్ గ్రామంలోని పెద్దలు కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి అక్రమంగా లేఅవుట్ చేసి మున్సిపల్ నుండి అక్రమ ఇంటి పర్మిషన్లు పొంది ఇండ్లు నిర్మిస్తున్నారు నేను మిట్టా నర్సయ్య గౌడ్ నేను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నేత స్పోక్స్ పర్సన్ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ సీరియల్ సర్వే నెంబర్ ఒకటి పది పదకొండులో సుమారు ముప్పై తొమ్మిది ఎకరాల సీలింగ్ ల్యాట్ కాపాడడానికి మేము చాలా ధర్నాలు రస్తారోకాలు చాలా మీటింగ్ పెట్టడం జరిగింది దాని మీద మేము అరెస్ట్ అయ్యడం కొన్ని కేసులు నడుస్తున్నాయి కోర్టులో అయినప్పటికీ కూడా పేద ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తా ఉన్నాము నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఫైల్ నెంబర్ పర్మిట్ నెంబర్ ఐదు వందల యాభై నాలుగు బై తొంభై ఆరు లెటర్ నెంబర్ ఐదు వందల యాభై నాలుగు బై ఎంపి బై హెచ్ బై నైన్టీ సిక్స్ అనే లెటర్ నెంబర్ తోటి నూట నలభై ఏడు ఫ్లాట్లు ఒక్కొక్క ఫ్లాటు అరవై ఆరు పాయింట్ ఆరు ఏడు స్పేర్ యార్డ్లతో బెనిఫిషియరీ లిస్టు తోటి ఊడాలి లేఅవుట్ వైస్ చైర్మన్ గారు సంతకం చేసి ఫిబ్రవరి ఇరవై నాలుగు నైన్టీన్ నైన్టీ నైన్లో బిలిక్ చేయడం జరిగింది దాన్ని కూడా తుక్కిపట్టి పట్టి ఇలా ముప్పై తొమ్మిది ఎకరాలలో దాదాపుగా ఏం కనపడకుండా చేస్తూ ఉన్నారు మేము ఒకటే కోరుతా ఉన్నాం ఎవరి మీద మేము దౌర్జన్యం చేయటం లేదు మీ పేద ప్రజలకు ఎప్పుడైతే బెనిఫిషియరీ లిస్ట్ ఇచ్చి పట్టాలు కూడా ఇవ్వడం జరిగిందో వాళ్ళను పట్టాలు ఇచ్చినటువంటి స్థలాలు గుర్తించమని చెప్తా ఉన్నాం ఇప్పుడు డంపింగ్ యార్డు తర్వాత సబ్ స్టేషన్ పోను ఈ నూట నలభై ఏడు మందికి ఇచ్చిన పట్టాలు పోను మిగిలిన జాగను సర్వే చేసి వాటికి హద్దురాలు పర్మనెంట్ హద్దురాళ్ళు వేసి ఆ హద్దురాళ్ళ లోపల ఉన్న వాళ్ళ మీద సరి అయిన చట్ట ప్రకారం సరియైన కఠిన చర్య తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం ఇంతకంటే మేము వ్యక్తిగతంగా కానీ ఏది కానీ మేము చేయటం లేదు ముప్పై ఐదు సంవత్సరాల టైం పట్టింది కేసులను ఎదుర్కొని దెబ్బలకు దానికి దీనికి ఓడ్చుకొని ఇంత దూరం వస్తే మీరందరూ చూస్తూ ఉన్నారు ఈ కాల్ని కాల్నే తయారైతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేసేది ఒకటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకునిగా స్పోక్స్ పర్సన్గా నేను డిమాండ్ చేసేది ఒకటే సర్వే నెంబర్ వన్ పదకొండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు సర్వే నెంబర్ టెన్ పదిహేడు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు సర్వే నెంబర్ లెవెన్ పదిహేను ఎకరాల నలభై సెంట్లు మొత్తం కలిస్తే ముప్పై తొమ్మిది ఎకరాలు దీన్ని సర్వే చేసి అద్దురాలు వేసి దీన్ని కాపాడాలని లోపల ఉన్న అత్ర నమస్కారం ఈ యొక్క ఒకటి పది పదకొండు సీలింగ్ సంబంధించి పది పదకొండు రెవెన్యూ రికార్డులలో ఎంత సీలింగ్ అని చెప్పని తేల్చేసినారు ఒక సర్వే నంబర్లో సీలింగ్ ల్యాండ్ తీల్చడానికి స్కెచ్ లేదని చెప్పని అధికారులతోటి మరి ప్రజాప్రతినిధులు కుమ్ముకై ఈ యొక్క సీలింగ్ స్కెచ్ లేదని చెప్పని ఈ యొక్క ఉన్న ఒకటో నంబర్ సీలింగ్ ల్యాండ్ కూడా కబ్జ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మీ అందరి కూడా మీ కెమెరా కెమెరాకి అడ్డం లేదు మనం ఉన్నది ఒకటో సర్వ నెంబర్లో ఆ సర్వే నంబర్లో ఇరుపక్షాన కుడి విడమ పక్షాన చూడండి మరి సీలింగ్ లాండ్ని ఈ యొక్క అనుమతులు తీసుకొని దొంగ అనుమతులు తీసుకొని ఈనాడు ఈ ఈ నిర్మాణం సాగుతున్నాయి దొంగ జీపేలు తయారు చేసి దొంగ అనుమతులు పొంది ఈ విధంగా సీలిసార్లు మొదపెట్టుకొని గతంలో కూడా మేము సర్వే పెడితే నేనే నా పేరు మీద సర్వేని పెడితే ఆనాడు ఈ ఒకటి సర్వే నంబర్ని రెండు సర్వే నెంబర్ని పది సర్వే నెంబర్ పదకొండు సర్వే నెంబర్ని సర్వే చేయకుండా ఆపడం జరిగింది మరి ఒకటిలో సుమారు తొమ్మిది ఎకరాల భూమి ట్రెస్ట్ ల్యాండ్గా ఉన్నది అది కోర్టులో ఉన్నది ఆ కేసు నెంబర్ వచ్చేసి డబ్ల్యూ డబ్ల్యుపి నెంబర్ టూ ఫోర్ ఎయిట్ ఫోర్ వన్ టూ థౌజండ్ ట్వంటీ టూగా ఇయ్యాల కూడా కోర్టులో కేసు వివాదం జరుగుతుంది ఆ సర్వే నంబరు ఉన్నది ఆ సవ్ నంబర్ లో సీలింగ్ ఆరు ఎకరాల కు సీలింగ్ ల్యాండ్ ఉంది ఉన్న స్కెచ్ కూడా క్లియర్ గా గతంలో తొంభై ఎనిమిదిలో ఆ గ్రామ సర్పంచ్ రఘుపతి గారు ఉన్నప్పుడు మేము ఆనాడు మేము అడిగితే ఆయన విలేజ్ ప్లాన్ లో ఈ పార్టీ ఉన్నత ఎంఆర్ నుంచి ఆడియో కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇది ఆల్రెడీ కోర్టు వివాదాలు ఉన్నది ఇంకా తేలక ముందుకే ఈ విధంగా కబ్జా కావడం ఎంత మంది చేస్తాం ఏ తేలుతుందేమో మన బండారం బయట బయటపడుతుందని చెప్పని ఈ విధంగా కబ్జా ప్రయత్నిస్తాం ఈ కబ్జాలను తక్షణమే అరికట్టాలని చెప్పని తక్షణమే ఈ యొక్క సర్వే చేయించి ఈ యొక్క అవినీతి పాలని పారదొలాలని చెప్పని ఈ అధికారులని తక్షణమే ఎమ్ఆర్ఓ గారిని ఇక ఏ రోజులు ఈ ఎమ్ఆర్ఓ గారి ఏంటో మాత్రం ఈ యొక్క ఆడ ఆడగా జరుగుతు ఉంటాయి ఈ ప్రభుత్వం కబ్జాలు అవుతూ ఉంటాయి అక్కడ వన్ నైన్ కబ్జాలు జరుగుతున్నాయి ఇక్కడ సీలింగ్ ల్యాండ్ కబ్జాలు జరుగుతున్నాయి ఇంకా ఎక్కడ అక్కడ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ తోటే మాకు ఇబ్బందికరంగా ఉన్నది మేము ఆడియో గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఈ సీలింగ్ ల్యాండ్ కాపాడలేకపోతున్నారు ఉన్నతాధికారులు స్పెషల్ స్పెషల్ బ్యూరో ఎవరన్నా మా అధికారులు జేసీ ఆఫీసర్ అధికారి పెట్టి సీలింగ్ ల్యాండ్ వస్తుంది అని చెప్పని బాగా జాబితా మరి స్కెచ్ చేసి ఇవ్వడం కూడా జరిగింది మరి పారి కోర్టు నుంచి కమిషన్ అపాయింట్ చేసి ఆయన భూమి కూడా కొలుచుకొని ఆయన హద్దులు ఉన్నాయి ప్లస్ పంచనామా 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 కాపీ ఉన్నది మరి అవన్నీ ఉండగా ఎన్ని ఉండగా కూడా ఎన్ని ఉండగా కూడా ఈ విధంగా దౌర్జన్యంగా కబ్జా చేయడం ఎంత మటుకో సమంజసమని చెప్పి తెలియజేస్తున్నాను మరి ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ గైనా సిదస్సు ఉంటే మరి ఎమ్ గారికి మరి ఆర్డీఓరికి సిద్ధస్థుద్దు ఉంటే దయచేసి ముద్దు నిద వదిలిపెట్టాలని తక్షణమే మీకు ఈ పేపర్లు కూడా మీ బెంచ్ మీకు తీసుకొచ్చి ఇచ్చినామని ఇచ్చినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి దయచేసి ఇప్పటికన్నా కళ్ళు తెరిచి ఈ యొక్క సీలింగ్ ల్యాండ్ని కబ్జా కాకుండా ఎవరు ఈడ ఈ యొక్క భవనాలను అంత బిల్డర్ నిర్మాణం ఈ ల్యాండ్ తీయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాను నేను నా పేరు దర్గా దయాకర్ రెడ్డి మాజీ గంధాలయ సంస్థ చైర్మన్ మా మేడ్చల్ మల్కాజ్ గిరి నా పేరు మీద సర్వే పెడితే ఆనాడు గా వీడియో ప్రూఫ్ ని పంపిస్తాను ఏమన్నారంటే అయ్యా వీళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు మేము పోలీస్ ప్రొడక్షన్ తీసుకొని నేను సర్వే చేస్తామని చెప్పని చెప్పి వెళ్ళిపోయారంటే ఇప్పటివర కనుమరుగా అయిపోయినారు మళ్ళొక్కసారి నేను కోర్టు ద్వారానే కమిషన్ అపాయింట్ చేపిస్తున్నా ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ లేకపోయిన పడతరం లీడర్లు కూడా మరి ఆ దర్గా చేసినారు జయంత్ గౌడ్ కానీ శ్రీనివాస రౌపది కానీ ఇంకా ఎవరు అందరూ కూడా కలిసి నాకు ఆడియోకు కలెక్టర్ చేసి సర్వే చేయమని చెప్పని నేను కూడా కోర్టు ద్వారా విత్ పోలీస్ ప్రొటెక్షన్ విత్ కమిషనర్ చేసి ఆటో తీసుకొచ్చి ఖచ్చితంగా సర్వే చేసి ఈ యొక్క అవినీతి పాల్పడ్డ నాయకులే కానీ లీడర్ కానీ ప్రజాపతిలే కానీ ఇంకా ఎవరైనా సరే మొత్తం అందరిని కూడా రచ్చ గుంచుతా అని చెప్పని మీ అందరూ ప్రజా పత్రిక మిత్రుల నేను ప్రమాణం చేస్తున్నాను